డిగ్రీ సెమిస్టర్ ఫలితాలలో తాండూరులోని సింధు డిగ్రీ కళాశాల డంక మోగించింది. ప్రతి సంవత్సరం డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఈ సందర్భంగా సోమవారం కళాశాలలో సంబరాలు జరుపుకున్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కళాశాల వ్యవస్థాపకులు రంగారావు, ప్రిన్సిపల్ విజయదేవిలు కేక్ కట్ చేయించారు. ఉత్తమ ఫలితాలు సాధించడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ కళాశాల విద్యార్థులు ప్రతిభను కనబరచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కళాశాలలో చదువుకున్న విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని, విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడమే కళాశాల లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ప్రిన్సిపాల్ అమరీందర్ రెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ జరాగు.
టాపర్ కూడా, తాండూరు టాపర్ కూడా 9.68 Avasthi Nikhita. Second S Ashwini 9.48, third Samreen Begum 9.04. నేను ఎవరైతే పేరు చదువుతున్నా వేదికా మిశ్రా 9.52. ఒకసారి గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ మదియా షర్మి. వాళ్ళందరి పేర్లు చదవడం సాధ్యం కాదు కాబట్టి క్లుప్తంగా ఫస్ట్ 3 టాపర్స్ పేర్లు మాత్రమే చదవడం జరిగింది. చాలామందికి 9 పాయింట్ ఎబో, అదేవిధంగా చాలామందికి 8 పాయింట్స్ ఎబో, అదేవిధంగా 7.
Students in many other cultural events and sports and everything. Our dedicated staff and the dedication of Principal Madam, Vijayadevi Madam and the founder of Sindhu Degree College, Vijay Rangarao sir, leads to the achievements of the students. The neat explanation of the lecturers working here will bring out the interest among the students to focus on their studies. Overall, Sindhu Degree College provides a stress-free education. Thank you.
వెలువడినటువంటి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ ఫలితాలలో వికారాబాద్ డిస్టిక్లోనే మన యొక్క తాండూరు ప్రాంతం డిగ్రీ కళాశాల రిజల్ట్లో ప్రభంజనం సృష్టించిందని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే 9.62 అంటే దాదాపుగా యూనివర్సిటీ ర్యాంకర్ అనుకోవచ్చు. అంటే యూనివర్సిటీలో టాప్ 10లో ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కళాశాల గతంలో ఉంది. అదే రికార్డును తిరిగి ఈ సంవత్సరం కూడా సృష్టిస్తుంది. నెక్స్ట్ సెమ్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టపడి చదవడం కోసం కృషించినటువంటి అధ్యాపక బృందానికి, సహకరించినటువంటి మేనేజ్మెంట్కు ధన్యవాదాలు నేను తెలియజేయడం జరుగుతుంది. మరియు వికారాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి బీబీఏ గ్రూప్లో ఉన్నటువంటి రెండే రెండు కళాశాలలు, ఒకటి ఎస్ఏపి, ఒకటి సింధు డిగ్రీ కళాశాల. అందులో కూడా మనం డిస్ట్రిక్ట్
అవస్థి లిఖిత. నేను బషీరాబాద్ నుంచి వస్తా. నేను ఫస్ట్ ఇయర్ ఎంపీసీఎస్. నాకు ఇట్లా 9.68 జీపీఏ వచ్చేది చాలా హ్యాపీ. అండ్ ఇది రావడం అంటే మా పేరెంట్స్ వల్ల అండ్ టీచర్స్, లెక్చరర్స్ వల్లనే వచ్చింది నాకు ఇన్ని మార్క్స్. అండ్ నేను చాలా thank you మా పేరెంట్స్కి అండ్ టీచర్స్కి అండ్ కాలేజ్కి కూడా. Thank you. 9.68, 9.68.
Thank you. I am D. Akila from BCom first year. I got 9.08 in first semester. Firstly, I would thank all my lecturers and my staff and all my friends. They me very well, and I too have struggled for exams and I got the result. Thank you.
Shani. I am from BCom first semester. I got 9.44 in first sem. First of all, I want to thank all my lecturers, my parents.
First year degree results నిన్న ఇవ్వడం జరిగింది. మా కాలేజీ అమ్మాయిలు చాలా మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ ఉంటుంది, దాంట్లో కూడా తెచ్చుకోవాలి ఖచ్చితంగా. అలాగే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలి. గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయాలి. చేస్తే చక్కటి భవిష్యత్తు ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ చుట్టాలలో కానివ్వండి, మీ గల్లీలో కానివ్వండి, మీ ఊర్లో కానివ్వండి, వాళ్ళందరూ ప్రభావితం కావాలి. ప్రభావితం జనరల్గా 75 సంవత్సరాల స్వాతంత్రంలో కూడా విద్యా విషయాల్లో ఇంకా మనం 100% సాధించలేకపోయాం. ఆ ప్రయత్నం జరుగుతుంది కానీ మరి
ఉంది. ఎందుకంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళు చదవడం లేదు. వాళ్ళందరూ కూడా మరి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్స్లో మన తాండూరు మున్సిపాలిటీలోనే గ్రూప్ 2 ఎగ్జామ్స్లో మా విద్యార్థిని ఇక్కడ మేడం అంటూ నిన్న పరిగెత్తుకొని రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఉండే పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు వికారాబాద్లో కలెక్టరేట్లో కానివ్వండి, తాండూరులో ఎంఆర్ ఇక్కడ ఉండే కార్యాలయంలో కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటువంటి కార్యాలయంలో కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి మేము సంపాదించుకోవడం జరిగింది మేడం అని చెప్తున్నారు. అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్లో కూడా గ్రూప్ 2 ఎగ్జామ్స్లో వికారాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగింది. ఇట్లా ఈ విధంగా వీళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా కష్టపడి చదువుతున్నారు. కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 1 ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మరి వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులే కాబట్టి రాబోయేటువంటి ఎగ్జామ్స్లో కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత శాతాన్ని 100% పెంచుకోవాల్సిందిగా వాళ్ళని నేను కోరుతున్నాను. మరి ఏ విధంగానైనప్పటికీ కూడా మా విద్యార్థిని విద్యార్థులు ఈ కళా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.